ఆసామికి 100 ఇచ్చినప్పుడు తాటి మట్టలు వాడే తీసుకునేటోడు తప్పుడు అయిపోయాడు. ఇప్పుడు ఎదురు మళ్తాడు, నువ్వు ఏమి ఇస్తున్నావా, నా భూమిలో ఎందుకు ఎక్కుతున్నావు, నీకేం హక్కు ఉందనేది అడుగుతున్నావు. ఆ హక్కును కోల్పోతున్నాం. మనం ఇప్పుడు కూడా సంఘటితంగా పోరాడి మనకు 84 సంఘాలు ఉన్నాయి. సంఘాలు పెట్టుకోవడం కాదు, మనము కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. కార్మికుల కోసం మనం ఏం చేస్తున్నాం, సంఘం మనం ఏం చేస్తున్నాం అని కాదు, సంఘం మనం ఏం పెట్టి ఏం చేస్తున్నాం కార్మికులకు. ఒక కార్మికుడు పడ్డాడు, ఇంతవరకు హాస్పిటల్ కూడా పరమేశ్వర ఆయన పేపర్ రాగానే పేపర్ కటింగ్ ఆయన దాంట్లో పెట్టుకుంటాడు వాట్సాప్లో. అక్కడ పోయి అక్కడ ఉన్న కార్మికునికి ఏమైంది నిజ నిజాలు చేసి ఎమ్మడే ఎక్సైజ్ జాయింట్ కమిషనర్ తోట సూపరింటెండెంట్తో మాట్లాడి అక్కడ ఉన్న కార్మికుల సమస్యను తక్షణమే అక్కడ పరిష్కరించాలి. లేని వేళ మన సంఘం తరపున ఒక ఆర్థిక సాయం ఒక 20,000 చేయాలి, ఒక 50,000 చేయాలి. అక్కడ పోయి కార్మికుడు నీకేం కాదు, నీ కుటుంబానికి మేము ఉన్నాం, మనోధైర్యం చెప్తే గోలి కంటే ముందు మనోధైర్యం గొప్పది. ఒక మనిషికి సంఘం ఉంది, నా పిల్లలకేం కాదు, నా భార్యకేం కాదు, నీకేమన్నా అయినా అనే మనోధైర్యం నింపినాడే మన కార్మికులు ముందుకెళ్తారు. అలాగే ఇప్పటికీ 35% గుడిసెలలో నివసించి మన కార్మికులకు ఆర్థికంగా చితికిపోతారు. ఇప్పటికి తాళ్ళెక్కితే కళ్ళమ్మదు, కళ్ళమ్మితే కడుపు గ్యాస్ వస్తుందని మందులు తెగబడరు ఊర్లలో జనాలు. అది తాగక పడవేయలేక ఉపవాసాలు ఉన్నోళ్ళు కుటుంబాలు కూడా ఇప్పటికి ఉన్నాయి మన కార్మికులు. మనం ఆలోచన చేయాలి, దీని మీద సంఘటితంగా పోరాడాలి. మీకు మీ బాహుపేటలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన సంఘం తరఫున పనిచేయాలి. డబ్బులు పెట్టుకునేది కాదు, మనం డబ్బులు వసూలు చేసేది కాదు. మన సంఘం పేదలకు కార్మికులకు చేసేది. ఒక పేద కార్మికుడు ఇల్లు లేదు, ఇల్లు కట్టిస్తాం, ఒక విగ్రహం పెట్టియాలి, ఒక విగ్రహం ఇస్తాం సొంత నిధులతో. మనం పోయి ఇట్లా జాపుకోద్దు, మనం మన మన గౌడ్స్ అనేది ఇట్లా పెట్టద్దు, ఇట్లా పెట్టాలి. మనం మన తాతలు ముత్తాతల నుంచి మనం అగ్రకులాలను కూడా కాపాడింది మన కులమే. మనం గౌడుగా పుట్టినందుకు గర్వపడాలి. మన కులంలో మన కులము అన్ని కులాలను కాపాడుతుంది, ఆకలి తీరుస్తుంది, దూప తీరుస్తుంది, నీడనిస్తుంది. ప్రతి ఇంటి ముంగట ఎందుకంటే పెళ్ళి అయితే మన కమ్మలే పంచదానం కూడా పెళ్లి చేసుకునేటోళ్ళు. ఈ రోజు టెంట్ వచ్చినాయి, రేకులు వచ్చి, ఆ రోజు ఏం చేసేదే, 10 రోజుల ముందు పోయి కమ్మలు కొట్టుకొచ్చి గౌళ్ళ బతలాడి చేసి పచ్చటి పందిరినిచ్చేది మన కులం, అన్నం పెట్టేది మన కులం, ధూప దీప తీర్పేది మన కులం. కాబట్టి మనం అందరం పోరాడాలి ఐక్యతతోటి. ఒక గ్రూపులుగా చేసి ఒక కార్యం చేస్తున్నాం, దాంట్లో మనం మనమే కొట్లాడుకుంటాం. మనమే 3 గ్రూపులు, ఆయన ముందుకు పోతే నేను ముందు కాదు, ఆయన ముందుకు పోయిండు, నెక్స్ట్ మనం పోతాం అనుకోవాలి. మనం మన కులం మీద మనం పోరాడాలి. కానీ ఆయన పోతున్నాను, ఆయన అటు వీని నిలుస్తుండు, ఇట్లా అట్లా ఎప్పుడు కూడా అట్లా కాకుండా విడిపోయకుండా మన కులం కోసం మన జాతి కోసం మనం పనిచేయాలన్నా దయించి ఇప్పటికి కూడా మనం మైండ్ తెచ్చుకోవాలి. లేకపోతే మీరు పోతారు, మన పిల్లలు పోతారు, మన పిల్లలు కూడా ఇంకెనకబడతారు. ఇప్పటికే చాలా వెనకబడ్డాం. అది కాకుండా మనం చేయాలి. పాప తక్షణమే బట్ట కట్టండి, అట్లా ముఖం చూడొద్దు. ఓపెనింగ్ అయ్యేటప్పుడు అద్దంలో చూసి బొట్టు పెట్టినాకనే ముఖం చూడ, అట్లా చూస్తే మనకు మంచిది కాదు, కరెక్ట్ అయినా కాదు. మనం ఓపెన్ చేసుకోకుండా ఓపెన్ చేయండి.
కవర్ కట్టి ఓపెనింగ్ రోజు మనం పెట్టుకోవాలి.
ఓపెన్ చేసినప్పుడు కూడా అందరూ విలువ ఉండుకోండి, అన్ని కులాలను పిలవండి, మనం ఒక్కడే కాదు.
కమిటీ కావాలి, ఇది రెండు ఓపెన్ చేసుకోవాలి.
పాపన్న అందరి వాడు, బహుజనులకు అందరి వాడు, అన్ని కులాలు పిలిచి ఓపెనింగ్ చేయాలి. అందరితో మంచిగా ఉండి మనం అందరు కార్మికులు ముందు తీసుకెళ్ళాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన సంఘంలో ప్రెసిడెంట్ ఇస్తాం. మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడతా, మీ నెంబర్ తీసుకొని మళ్ళీ వస్తా. వచ్చి మీరు ఎవరైనా పని చేయడానికి మీ గ్రామ లెవెల్ కానీ మండల లెవెల్ ఉంటే వినతి పత్రం ఇస్తా, చేయండి. కార్మికుల సమస్యలు గ్రూప్ చేసి అలా పెట్టండి. ఏది.